Law of attraction అనేటువంటి విషయం చాలా చిన్నదే, కానీ దాన్ని మన జీవితంలో ఇంప్లిమెంట్ చేయడానికి ఎందుకు మనం ఫెయిల్ అవుతున్నాం? అది ఎన్ని రోజులు, చాలామంది అడుగుతుంటారు, ఎన్ని రోజుల్లో మెటీరియలైజ్ అవుతుంది, ఎన్ని రోజుల్లో మేనిఫెస్ట్ అవుతుంది? There is no time in the universe, my dear friends. There is no time in the universe. Time restricted to this earth planet only. For the universe there is no time, there is no limitation. When there is no limitation, it's only just transformation. Just shift అవుతుంది అంతే. You need to connect with the universal frequency. నీ యొక్క ఆలోచన ఏదైతే ఉందో, నీకేదైతే నీ జీవితంలో కావాలనుకుంటున్నావో దాని యొక్క ఫ్రీక్వెన్సీని యూనివర్సల్ ఫ్రీక్వెన్సీకి ట్యూన్ చేయంతే సినిమా వచ్చేస్తుంది అంతే. టీవీలో you are tuning with the frequency of T V nine, you are tuning with the frequency of N T V, you are tuning with the frequency of Gemini, that is coming. వస్తుందా రాలేదా? ఆ ఫ్రీక్వెన్సీ ట్యూన్ కాబట్టి వస్తుందా ఆ ఛానల్? ఇప్పుడు మన పిఎంసి ఛానల్ ఉంది, పిఎంసికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది, శాటిలైట్లో ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఆ ఫ్రీక్వెన్సీకి మీరు ట్యూన్ అయినప్పుడు పిఎంసి వస్తుంది. అది రాకుండా వేరే ఫ్రీక్వెన్సీ పెడితే పిఎంసి రాలేదని ఏడుస్తుంటే, that is what is happening in the law of attraction also. You are not tuning with the universal frequency and you don't know how to connect with the universe. That is what I'm going to tell you. How to connect with the universe is very important. ఆ యూనివర్స్ని ఎలా కనెక్ట్ అవ్వాలి అది ఇంపార్టెంట్ కాదమ్మా ఇప్పుడు, వెరీ it's not required. నీకంటే నేను చాలా బిజీ, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిన రెండు రోజుల నుండి. ఇక్కడికి వచ్చినప్పుడు just be here, you don't need your cell phones, just stop it, just switch off your phones. ఆ ఫోన్ ఆన్లో ఉంటే ఏమవుతుందంటే ఎవరో ఒకరు చేస్తారులేనే మైండ్ పనిచేస్తుంటే దానివల్ల మేము డిస్టర్బ్ అవుతాం. సో ఈ లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించి ఈ యొక్క ఎర్త్ ప్లానెట్లో ఎప్పటి నుంచో ఉన్నటువంటి ప్రక్రియ అయినా కూడా, ఎలాగైతే బుద్ధుడు చెప్పినటువంటి ఆనాపానసతిని మన గురువుగారు మళ్ళీ వెలికి తీసి దానికి ఒక పిరమిడ్ని జోడించి మనందరికీ ఆ యొక్క ఆనాపానసతిని ఎలాగైతే ఈజియెస్ట్ వేలో తీసుకొచ్చారో, ఈ యొక్క లా ఆఫ్ అట్రాక్షన్ గురించి కూడా ఒక అద్భుతమైన మహానుభావురాలు ఈ భూమి మీదకి సింప్లిఫై చేసి, అంటే ఆ టెక్నిక్స్ అన్నీ కూడా సింప్లిఫై చేసి ఒక పుస్తకం రూపంలో, ఒక వీడియో రూపంలో తీసుకొచ్చింది. ఆవిడ పేరే రోండా బర్నే. ఈవిడ the secret అనేటువంటి పుస్తకాన్ని మనకు ఇవ్వడం జరిగింది. అది తెలుగులో కూడా వచ్చింది అది. ఓకే, ఈ పుస్తకంలో ఆవిడ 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 యొక్క అనుభవాలని రాస్తూ ఆమె జీవితంలో అన్నీ కోల్పోయిన తర్వాత అన్నీ కోల్పోయిన తర్వాత వాళ్ళ డాటర్ నుంచి ఒక పుస్తకం చేరుతుంది ఆమె దగ్గరికి, the science of getting rich అని చెప్పి. అది వందేళ్ల క్రితం ముద్రించినటువంటి ఆ పుస్తకం. ఆ పుస్తకంలో ఈమె కొన్ని పాయింట్లు తీసుకుని ఈ యూనివర్స్ని ఎలా కనెక్ట్ అవ్వాలి, the law of attraction మన జీవితంలో ఎలా వస్తుంది అనే దాని మీద చాలా రీసెర్చ్ ఓరియంటెడ్ చేసి ఆ యొక్క లా ఆఫ్ అట్రాక్షన్ని ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసినటువంటి వ్యక్తుల్ని కొంతమందిని వరల్డ్ వైడ్ కలిసి, ఇప్పుడు మనకు తెలిసిన ఎంతో జ్ఞానం ఉంటుంది. ఇప్పుడు భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయనుకోండి, పద్దెనిమిది అధ్యాయాలు చదవడానికి మనకు వీలు కానప్పుడు ఇంపార్టెంట్ ఏమున్నాయి సార్, దాంట్లో మనం తెలుసుకోవాల్సింది ఏంది అన్నప్పుడు కొన్ని శ్లోకాల గురించి మన పెద్దలు మనకు చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా మనం ఆ పుస్తకాలన్నింటినీ కూడా చదవకుండా ఆమె సింపుల్గా మూడే మూడు పాయింట్లతో లా ఆఫ్ అట్రాక్షన్ మన జీవితంలో ఇంప్లిమెంట్ చేయడానికి తయారు చేసింది. ఎంతమంది లా ఆఫ్ అట్రాక్షన్లో ఎస్పెషలీ ఈరోజు లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్కి వచ్చినప్పుడు మన జీవితంలో డబ్బులే కావాలనుకున్నాం, ప్లీజ్ మీ డబ్బులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా అన్నీ వస్తాయి. మనీనే కావాలనుకున్న వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తే నేను కూడా ఎత్తాను. అంటే అందరికీ అవసరం కదా అది, వద్దా మిగతా వాళ్ళకి వద్దా ఏంటి అంటే ఏమనుకుంటారు అనా? రైట్. సో దయచేసి ఒక చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. Money is not your paper, money is energy. Money is energy. The total universe, the total universe is running with the energy. That energy you are converting into a piece of paper. In India, it's rupees. If you go to foreign countries, dollar or maybe some euros. Okay, but ultimately that money become an energy. ఎప్పుడైతే మీరు యూనివర్స్లో యూనివర్సల్ ఎనర్జీని రిసీవ్ చేసుకునేటువంటి టెక్నిక్ని తెలుసుకుంటారో, that energy if you want to convert as a vehicle, it converts. If you want to get a house, it convert as a house. If you want to convert as some ornament. So అల్టిమేట్గా మీకు ఈ యొక్క శక్తిని మీరు ఒక పదార్థంగా కన్వర్ట్ చేసేటువంటి టెక్నిక్ తెలియాలంతే. ఫర్ ఎగ్జాంపుల్, మన ఇంట్లో మన తాతల కాలం నుంచి ఒక వన్ కిలో బంగారు ఉందనుకుందాం. వన్ కిలో బంగారు ముద్ద ఉందనుకున్నాం. మా తాత దగ్గర ఉండింది, మళ్ళీ మా తాత నుంచి మా నాన్న దగ్గరికి వచ్చింది, మా నాన్న దగ్గర నుంచి మళ్ళీ నా దగ్గరికి వచ్చింది, మళ్ళీ నా కొడుకు ఇస్తాను. అంటే నేను జీవితకాలం ఇది వన్ వన్ కిలో ఉంది అని చెప్తున్నా, కానీ అది వన్ కిలో టూ కిలోస్ అవుతుందా?
సరే టూ కిలోస్ అవుతుంది, దాన్ని ఏమైనా నేను వాడుకొని ఏమైనా ఉపయోగించానా? Then what is the use? So you are stagnating energy in one a particular point. ఇప్పుడు ఒక రివర్లో వాటర్ ఫ్లో అవుతూ ఉంటాయండి. రివర్లో వాటర్ ఫ్లో అవుతున్నటువంటి వాటర్ని తీసుకున్న ప్రతి క్షణము కొత్త వాటర్గా ఉంటాయా? It's new water, it's flowing water, taken water. మళ్ళీ టూ సెకండ్స్ తర్వాత మళ్ళీ తీసుకున్న కొత్త వాటర్. అదే మీరు ఒక చిన్న సరస్సులోనో ఒక చిన్న చెరువులోనో మీరు వాటర్ తీసుకున్నారనుకోండి, సేమ్ వాటర్. అంటే stagnated water, stagnated at one place, maybe that water colour will change. ఆ యొక్క వాటర్ యొక్క కలర్ చేంజ్ అవుతుంది. చెరువులో ఉన్న వాటర్ కొద్దిగా బ్లాకిష్గా లేదంటే గ్రీనిష్గా అవుతుంది. అదే మీరు రివర్ వాటర్ చూస్తే it's always fresh. So ఎప్పుడూ కూడా ఎనర్జీని మీ దగ్గర ఆపుకోవడానికి ప్రయత్నం చేయకండి. ఎప్పుడూ కూడా మన యొక్క ఆస్తులు మన దగ్గరే ఉండాలని కోరుకోకండి. బంగారు ముద్ద నా దగ్గరే ఉండాలని కోరుకోకండి. ఆ బంగారు ముద్ద ఉంటే ఏం లాభం అమ్మా? Convert into ornament. ఒక అద్భుతమైనటువంటి ఆర్నమెంట్ తయారు చేయించుకో నీ పిల్లలకి, నీకు. That will be useful. ఆ బంగారు ముద్ద తీసుకొని వెళ్తావు ఫంక్షన్కి ఏదన్నా తీసుకొని, దోదో నాకుంది బంగారు ముద్ద అని చెప్తావా, లేదంటే ఆర్నమెంట్ వేసుకొని వెళ్తావా? సో నా దగ్గర శక్తి ఉంది, నేను ధ్యానమహాచక్రానికి వెళ్ళాను, నాకు పదకొండు రోజులు శక్తి ఉందండి, నేను ఎవరికి ఇవ్వనండి, బాగా నింపుకొని వచ్చాను. What is that foolishness? Is it is it a way you are a master? నలభై సంవత్సరాల క్రితం గురువుగారు ధ్యానం నేర్చుకుంటే ఆ ధ్యానం నేనే నేర్చుకున్నాను, ఆ ధ్యానంలో నేనే అనుభవాలు పొందాను అనుకుంటే మీరందరూ ఇక్కడికి వచ్చేవాళ్ళమా? ఈ పిఎంసి ఛానల్ వచ్చేదా? ఈ ధ్యానమా చక్రాలని కార్యక్రమాలు జరిగేవా? ఈ పిరమిడ్ వచ్చేదా? సత్యం ఎప్పుడూ ఆగదు. సత్యము రివర్ ఫ్లో లాంటిది, ఫ్లో వస్తూ ఉంటుంది, కొత్త వాటర్ వస్తూనే ఉంటాయి. Like that when you are started giving, when you start giving whatever it is, whatever it is, నీ దగ్గర జ్ఞానం ఉంది, జ్ఞానం ఇవ్వు. నీ దగ్గర డబ్బు ఉంది, డబ్బు ఇవ్వు. నీ దగ్గర ప్రేమ ఉంది, ప్రేమ ఇవ్వు. నీ దగ్గర ఆస్తుంది, ఎంత పంచాలో అంత పంచు. లేదు నీ దగ్గర ఏమి లేదు, అక్కడికి వెళ్ళి భోజనం దగ్గర సర్వీస్ చేయి. Whatever you have in your life, you start giving. You start giving. Give, you will be given. ఇస్తే ఇవ్వబడుతుంది. ఇస్తే నా పరిస్థితి ఏంటి సార్, మీ దగ్గర ఏం భలే చెప్తున్నారు మీరు, ఇచ్చుకుంటూ పోయి నేను ఇచ్చుకుంటూ పోయి వీడికి వచ్చాను, ఇచ్చుకుంటూ పోవడం వల్లే ధ్యానానికి వచ్చానని చెప్తాడు ఒకడు. నా జీవితంలో అన్నీ ఇచ్చేసాను సార్, అందుకే మీ దగ్గరికి వచ్చాను, లేండి ఇక్కడికి ఎందుకు వచ్చింటాను నేను, ఏదో బిజినెస్ పనిలో ఉండి ఉంటాను.
అన్నీ ఇచ్చేసాక మీ దగ్గరకు వచ్చాను, మళ్ళీ మళ్ళీ ఇవ్వమంటే ఏమి ఇచ్చాను నేను? అంటే ఇవ్వడం అనేది నీకు తెలియట్లేదు, ఎలా ఇవ్వాలో నీకు తెలియట్లేదు, నీకు ఎలా అడగాలో తెలియట్లేదు, యూనివర్స్తో కమ్యూనికేషన్ ఎలా చేయాలో నీకు తెలియదు.